హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ షాప్లో కొత్త కలెక్షన్ వచ్చింది. సో ఈ కలెక్షన్ అంతా మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ ఉంది, యూజ్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసరికి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అంటే మీకు అక్కడ ఎవరైనా చెప్తారండి. వనితా సిల్క్స్ కాంప్లెక్స్ మన షాప్ అండి. మీరు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని మాకు సంప్రదించండి, రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈ రోజు వీడియోలో మంచి ఆషాఢ మాసం ఆఫర్స్ చాలా చక్కగా వచ్చినాయండి. ఆ పట్టు sarees చాలా బాగున్నాయండి. దట్టు మీకు మంచి మంచి ఐటమ్ చూపిస్తామండి. ఫస్ట్ ఇప్పుడు మీకు చూపెట్టే ఐటమ్ మాత్రం పట్టండి.
ఉప్పాడ పట్టు శారీ.
Yes madam.
Okay, మంచి కలర్ అండి. ఎల్లో కలర్కి dark maroon shade.
Sari open చేసి చూపిస్తాను. చిన్న బార్డర్స్ వస్తాయి ఇవి.
ఓకే,
మొత్తం శారీ వస్తుందండి. ఇవి రకరకాల డిజైన్స్ వస్తాయి, ఒక్క రకం డిజైన్ రాదండి. ఒక 40-50 డిజైన్స్ వస్తాయండి. దీనిలో ఏంటంటే చిన్న మిస్ప్రింట్ రావచ్చు, లేకపోతే ఏమైనా పోగు రావచ్చు, వీవింగ్ మిస్టేక్ రావచ్చు. సో ఇవన్నీ ఏంటంటే మనం యాక్చువల్ రేట్ 2000 నుంచి 2200 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు మనకి ఆషాఢ మాసంలో మంచి ఆఫర్స్లు వచ్చినాయి మేడం. ఇదేమో చిన్న కచ్చింగ్ కొద్దిగా ఒక అర మీటర్ ఇచ్చాడు మేడం కట్.
touching. ఓకే, బ్లౌజ్.
ఇదేమో బ్లౌజ్ మేడం.
ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే మన దగ్గర 100 డిజైన్స్ వస్తాయి మేడం. ఏ సైనా తీసుకోండి మేడం. ఓన్లీ 799కి ఇస్తున్నాం మేడం ఇవన్నీ.
799.
Yes madam, 799. వీటిలో మన దగ్గర డిజైన్స్ అనేది చాలా చాలా వస్తున్నాయి మేడం. సో ఒక్కసారి మీకు ప్రతి ఒక్క డిజైన్ షేర్ చేస్తాను మేడం.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటారండి. కొరియర్ చేస్తున్నారు కండి?
Yes madam, single sari shipping చేస్తాను ఉప్పాడ శారీస్కి. కొంచెం చాలా హైలైట్ అండి. ఇది 2250 అండి. బట్ ఇప్పుడు మనం ఇది కూడా చాలా తక్కువ రేంజ్లో ఇస్తామండి.
799.
ఎస్ మేడం, చాలా హైలైట్ బిగ్ బార్డర్ ఇచ్చాడు మేడం. లక్ష బుట్టా లాగా ఇచ్చాడు మేడం. ఏంటంటే అన్ని దీనిలో రకరకాల డిజైన్స్ వస్తాయి, ఒక్క రకం డిజైన్ రాదు. ప్లస్ అంటే రేట్స్ కూడా చాలా రీజనబుల్గా వస్తాయి అన్నమాట ఆఫర్స్లో. మీకు ప్రతి ఒక్క డిజైన్ చూపించడానికి కోరికతో ఒక్కొక్క శారీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది కూడా చాలా highlight grey colour.
Okay, wow, గ్రేకి navy blue type వచ్చింది.
Yes madam, both are good friends, ఆ కలర్ కాంబినేషన్స్ అంటారు.
సో ఇట్లా డిజైన్స్ అన్ని ప్రతి ఒక్కటి చూపిస్తాను. స్మాల్ మిస్టేక్స్ అనేది చిన్న లైట్, ఇప్పుడు చూడండి చాలా లైట్ వీవింగ్ మిస్టేక్ అండి, లైట్గా.
అవును.
అలా స్మాల్ మిస్టేక్స్ కానీ మీకు చినిగడం, బెజ్జం రావడం అలాంటిది ఏమి ఉండదండి.
సో చిన్న లోపాలు వచ్చినాయి కాబట్టి ఈ ప్రైస్ అండి 799 అండి.
ఎస్ మేడం. ఇప్పుడు చూడండి ఇది ఎంత కాస్ట్లీ శారీయో, 2250 అండి ఇది శారీ. బట్ స్టిల్ మనం ఈ రేట్కి ఇస్తున్నాం, ఇది కూడా ఈ రేట్కి ఇస్తున్నాం. ఇస్తానండి, మొత్తం 100 డిజైన్స్ ఇస్తానండి రెడీగా.
ఓకే,
సో స్టాక్ అనేది చాలా లిమిటెడ్గానే ఉంటాయి. ఎప్పుడైనా 100 150 చీరలు అంటే ఇది చాలా హాట్ కేక్గా వెళ్ళిపోతున్నాయండి.
అసలు కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
దాదాపు ఒక 100 కలర్స్ ఇస్తాను మేడం.
ఓకే, డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఏదైనా తీసుకోండి 799. డిజైన్స్ కలర్స్ మొత్తం అసలు యూనిక్ అండి ప్యాటర్న్స్.
ఇది చూడండి చాలా వేవ్ డిజైన్ అండి, ఇది కూడా డిసెంబర్ రంగు అండి.
వావ్,
పచ్చలో రకరకాల డిజైన్స్ అనేది మీరు చూసుకోవచ్చు అనమాట, డిఫరెంట్ వెరైటీస్తో. ఇది చాలా డిఫరెంట్గా ఉంది. ఇది కూడా షాప్లో విజిట్ చేస్తే ఇంకా డిజైన్స్ ఉంటాయి, మీ దీని మీదే వేస్ట్ చేసుకోమాకండి.
ఇంకా మంచి మంచి డిజైన్స్ చక్కగా చూసుకోవచ్చండి. ఒకసారి షాప్కి విజిట్ చేయండి.
చూడండి
రాలేకపోతే ఎలాగో చేసేది ఏం లేదు కాబట్టి కొరియర్ ఉంది, సో యూజ్ చేసుకోండి.
చాలా క్లాస్ అండి.
799 జస్ట్ చిన్న డిఫెక్ట్ అండి, పెద్ద డ్యామేజెస్ అయితే ఏమీ లేవు.
ఇది చూడండి ఇప్పుడు దీనికి లైన్స్ ఇచ్చాడండి, చిన్న లైన్స్.
అవునవును, మంచి మంచి క్లాస్ కలర్స్ అండి అసలు మొత్తం కూడా సూపర్ షేడ్స్ అండి.
ఇదిగోండి ఇప్పుడు ఈ షేడే రాలే అసలు.
అలాగే వీటిల్లో డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి. Very nice. 799 rupees.
ఇది ఎప్పుడైనా మాకు సప్లై అనేది లిమిటెడ్ అండి. యాక్చువల్ చెప్పాలంటే 1000 చీరలనే ఒక అరగంట పని అండి అమ్మాలంటే. సో బట్ స్టాక్ అని చాలా కరువు అండి మనకి. చూడండి ఎంత బాగుంది మీనా బుట్ట,
ఓకే, మంచి మంచి కలెక్షన్ అండి అసలు.
చాలా డిజైన్స్ వస్తాయి.
ఏ శారీ అయినా 799 రూపీస్ అండి. స్టాక్ అయితే ఫుల్ రెడీగా ఉంది. చిన్న డిఫెక్ట్ అండి, పెద్ద పెద్ద డ్యామేజెస్ అట్లా ఏం లేదు.
మీ చక్కగా పెళ్లి సీజన్ మీ పెట్టుబడి పెట్టినా మీకు ఏమీ ప్రాబ్లం రాదండి, అంతా గ్యారంటీ ఇస్తానండి.
ఓకే,
చూడండి చాలా కలర్స్ ఉన్నాయండి, మోర్ దెన్ 100 కలర్స్.
కలర్స్ అయితే చాలా ఉన్నాయండి అసలు.
ఇదిగోండి స్పెషల్ కలర్ అండి, గ్రే కలర్.
గ్రే కలర్, మంచి రెడ్, రెడ్కి green, super collection అండి అసలు.
Yes madam, కొన్ని చూపిస్తాను. సో వీటిలో బేస్ చేసుకొని మీరు ఇంకా షాప్కి రావచ్చండి. ఇవన్నీ మేడం టోటల్గా సెలెక్షన్స్. అసలు ఏ సైజ్ తీసుకోండి, చాలా లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ చూపిస్తాను, చాలా హైలైట్ పీస్ అండి ఇది. ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 799 అండి. షిప్పింగ్ మాత్రం ఒక్క శారీకి 50 రూపాయలు, 2 శారీస్కి 75, 3 శారీస్కి 100 madam. Sarees madam
okay,
quality అనేది చాలా బాగుంటుందండి.
మంచి రాయల్ బ్లూ అండి కలర్. ఓకే, సిల్వర్ వచ్చేసింది.
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం.
ఓకే,
అయితే ఈ శారీ స్పెషాలిటీ అంటే డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం,
డిజైనర్ బ్లౌజ్.
బ్లౌజ్కి వర్క్ వస్తుంది మేడం.
Okay,
ఈ ఐటమ్ అనేది మనం లాస్ట్ 1 month back 399 నుంచి 450 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్ అండి. బట్ ఇప్పుడు మనం ఇది మంచి సేల్లో ఇస్తున్నాం మేడం, ఆషాఢ మాసం ఆఫర్లో 1000కి 4 మేడం.
1000కి 4,
ఎస్ మేడం, 1000కి 4, మంచి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్లో. సో చాలా బాగుంటాయండి ఇవి. ఇవి కలర్స్ అండి,
1000కి 4 అండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ మీకు వస్తాయండి. 1000కి 4 sarees.
ఇవి ఏమైనా తీసుకోవచ్చు మీరు, రెండైనా ఇస్తాను. బట్ షిప్పింగ్ మాత్రం మినిమం 500 బిల్లింగ్ అయితేనే చేస్తున్నామండి వీటికి. Item only 1 day sale offer. ఇది ఎందుకంటే మన దగ్గర ఎన్ని 1000 నుంచి 1200 రూపాయల చీరలు అండి, మొత్తం ఫ్యాన్సీ పట్టు చీరలు.
ఓకే
వన్ డే ఎందుకంటే అండి స్టాక్ అనేది చాలా లిమిటెడ్ అండి మన దగ్గర. జనరల్లీ ఏంటంటే అమ్ముకునే వాళ్ళు ఈ ఐటమ్ లేపేస్తున్నారండి. సో స్టాక్ అనేది లిమిటెడ్గా అయిపోతుంది మన దగ్గర. ఈ శారీకి స్పెషాలిటీ అంటే మనకి డిజైనర్ మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ అండి. ఏ శారీని తీసుకున్నా only shocking and shaking rate only 499.
499.
Yes madam, ఈ మగ్గం వర్క్ కూడా రాదా రేట్లో. అలాంటిది మీకు చీర మొత్తం పట్టు చీరతో సహా 499కి ఇస్తాం.
అవును,
ఒకసారి ఓపెన్ కూడా చూద్దాం అసలు ఏమి ఇచ్చారు మగ్గం వర్క్లో.
వావ్, సూపర్ అండి అసలు. 499 రూపీస్.
499కి. ఇదేమో నెక్ వర్క్ అండి.
ఓకే,
ఇవి హ్యాండ్స్కి ఏమో బార్డర్ ఇచ్చాడండి. 499 అండి. వీటిలో మీకు కలర్స్ డిజైన్ అనేది ఒక్క రకం రాదండి, ఎందుకంటే ఇది పెద్ద మిక్స్ లాట్. సో మిక్స్ లాట్కి ఏంటంటే మనకి సేమ్ కలర్ డిజైన్స్ రావు. చూస్తున్నాక మీకు చక్కగా అసలు మీకు రీసేల్కి ప్రతి ఒక్క ఐటమ్ చూడండి, 800 నుంచి 1000 అమ్మొచ్చండి ఈజీగా. బట్ ఏంటంటే లిమిటెడ్ స్టాక్, మనకి ఎక్కువ స్టాక్ ఉండవు ఇవి. చాలా చక్కగా ఉంది చూడండి ఎంత బాగుందో.
అవును, ఓన్లీ 499.
ఒకవేళ బల్క్ క్వాంటిటీ వాళ్ళు ఉంటే 10 పీస్ 20 పీస్ వాళ్ళు ఉంటే 450కి ఇస్తాం మేడం.
ఓకే, బల్క్గా తీసుకుంటే
ఎస్ మేడం, ఎవరైనా షాప్లో ఇంట్లో అమ్ముకునే వాళ్ళు ఉంటే మినిమం 5 పీస్ 10 పీస్ ఉండాలండి. 2-3 పీస్ అంటే నేను ఇవ్వనండి ఎట్టి పరిస్థితిలో. 5 or 10 ఉండాల్సిందే. కానీ డిజైన్స్ అనేది నీకు అన్నీ షేర్ చేస్తానండి.
ఏదైనా తీసుకోవచ్చు, 499.
ఇది కలంకారీ బార్డర్ వర్క్,
ఓకే, మంచి కలెక్షన్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
చాలా చక్కగా బ్లౌజ్ హెవీ వర్క్ ఉన్నాయండి మెయిన్. దయచేసి ఒక విజ్ఞప్తి అండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయకండి, నాకు వాట్సాప్ పెట్టండి. వాట్సాప్లో మీకు చక్కగా రెస్పాన్స్ ఇస్తాం. ఒక అరగంట లేట్ అయినా, బట్ కాల్స్ అంటే బిజీ షెడ్యూల్స్ ఉంటాయండి మాకు. సో దయచేసి మాకు ఏమైనా సరే వాట్సాప్ పెట్టండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి రెండిట్లో వాట్సాప్ ఉన్నాయండి, మీకు చక్కగా షేర్ చేస్తూ ఉండే అవి. ఓన్లీ ఎవరైనా షాప్కి రావాలని కోరికతో మాకు కాల్ చేయండి. సూపర్ డిజైన్స్ అండి ఇవన్నీ,
అవును,
మొత్తం హెవీ వర్క్స్ అండి.
ఏదైనా 499.
Yes madam.
అసలు బ్లౌజెస్ కూడా మంచి మగ్గం వర్క్ టైప్లో వచ్చాయండి.
ఇప్పుడు ఈ శారీ చూస్తున్నారు కండి, యాక్చువల్ రేట్ వచ్చి ఇవి 1150 అండి. బ్లౌజ్ మన వర్క్, బట్ ఇదే రేట్కి ఇస్తున్నాం 499.
అవును,
ఎందుకంటే ఆసామా ఆఫర్కి మనకి చాలా మంచి మంచి ఆఫర్స్ వచ్చినాయి అనమాట. సో అలాంటివి మిస్ చేయకూడదని కోరికతో చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయో.
వావ్, సూపర్ కలెక్షన్ అండి అసలు.
ఇంకా డిజైన్స్ చూపెట్టమా. సో షాప్లో విజిట్ చేస్తే ఇంకా చాలా ఉంటాయండి, బట్ ఇది ఒక లిమిటెడ్గా ఒక 30-40 చీరలే చూపిస్తాను. సో ఏ సైజ్ తీసుకుని మేడం ఓన్లీ 499. ఒకవేళ మీకు శారీ అవైలబుల్ లేకపోతే మీరు వీడియో కాల్ కూడా చేసుకోవచ్చండి. But video call facility morning time ఇవ్వలేమండి, 7 to 8 ఆ టైంలో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీరు చక్కగా షేర్ చేసుకోవచ్చు మాతో ఏమైనా డౌట్స్ వచ్చిందండి. క్రష్ టసర్, ఇప్పుడు ఇది మార్కెట్లో న్యూ ఐటమ్ అండి.
ఓకే,
ఓన్లీ 40 గ్రామ్స్ బరువు.
40 grams.
Yes madam, only 40 grams.
Wow,
Latest fabric అండి ఇప్పుడు మార్కెట్లో వచ్చింది. డిజైనర్ బ్లౌజ్ అండి, లేటెస్ట్ స్పెషాలిటీ.
nice, super.
ఇది ఏంటంటే అన్ని పార్టీ వేర్ ఐటమ్స్ అండి. యాక్చువల్లీ ఇవన్నీ 1500 నుంచి 1600 ఆ రేంజ్లో నడిచే ఐటమ్ అండి. బట్ ఇప్పుడు మన దగ్గర లిమిటెడ్ కలర్ 6 కలర్స్ ఇస్తున్నాడు మేడం. ఏ శారీ తీసుకోండి, only 795 madam.
795.
Yes madam, ఇవన్నీ ఆన్లైన్లో ట్రెండింగ్ ఐటమ్స్ అండి ఇప్పుడు, complete trending items.
Okay
Only 6 colours madam. అన్ని ఇంగ్లీష్ షేడ్, మెటాలిక్ షేడ్స్ అండి వీటిని అన్ని. First quality Jimmy Choo
okay, Jimmy Choo.
designer border అండి టోటల్గా. హైవే క్లోజ్ మేడం బార్డర్ మీద సిల్వర్ వర్క్ లాగా కనిపిస్తుంది శారీ.
అవును. ఓకే,
ఇవన్నీ 700-800 పై రేంజ్ ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు ఇది కూడా మన కొత్త ఐటమ్ని ఆఫర్స్లో తెప్పించామండి. ఏ శారీని తీసుకోండి madam, only 575 madam, only 575.
575.
Designer blouse border.
Okay
వీటిలో మనకి కలర్స్ కూడా వస్తాయి మేడం. ఒకసారి కలర్స్ కూడా చూద్దాం. గంధం కలర్ అండి, స్కై బ్లూ అండి, వైలెట్ కలర్ అండి, కనకాంబరం కలర్ అండి, పింక్ కలర్.
ఓకే,
వీటిలోనే ఇంకో సెకండ్ డిజైన్ కూడా వస్తుంది మేడం. సేమ్ కాన్సెప్ట్లో డిజైన్ ఇలా బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తున్నాడు. ఇది మనం చూసింది సేమ్ బ్లౌజ్, ఇది చూసేది కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్.
చాలా చక్కగా ఉంటాయండి.
ఇది కూడా same price.
Same price, single శారీనా shipping చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. ఓన్లీ 575 మేడం. చాలా మోస్ట్ వెయిటింగ్ ఐటమ్ అండి మార్కెట్లో. ఇప్పుడు లెనిన్ సిల్క్ మళ్ళీ చాలా ట్రెండింగ్గా వచ్చిందండి, మళ్ళీ సిల్వర్ బార్డర్స్తో. వీటిలో border silver and gold, 2 types of border ఇస్తాను మేడం.
Okay,
ఇది
కలర్ అయితే మంచి పేస్టల్ షేడ్ లాగా వచ్చిందండి.
ఎస్ మేడం, లెనిన్స్ పేస్టల్ షేడ్స్ looking వేరేగా ఉంటాయి మేడం. ఇది వరకు మన ఈ ఐటమ్ అనేది 995లో అమ్మింది మేడం. బట్ ఇప్పుడు ఇది కూడా మనం మంచి ఆఫర్స్లో ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 699కి ఇస్తాం మేడం.
699.
Yes madam, వీటిలో బ్లౌజ్ ఇదండి, డిజైనర్ బ్లౌజ్, మంచి కంచి బార్డర్, సిల్వర్ బార్డర్ అండి.
వావ్,
ఇప్పుడు మన దగ్గర వీటిలో డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయండి ఆఫర్స్లో, ఇవన్నీ మిక్స్ ఐటమ్స్. సో చూడండి ఒక్కొక్కటి ఇప్పుడు చూడండి, గోల్డ్ బార్డర్ వచ్చింది మేడం, సిల్వర్ కూడా వచ్చినాయి,
పేస్టల్ షేడ్స్ వచ్చాయి, అలాగే డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయండి.
లైట్ షేడ్ కూడా వచ్చిందండి, బాందిని శారీ కూడా వచ్చిందండి.
బాందిని ప్యాటర్న్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. కొరియర్ ఫెసిలిటీ ఉందండి, యూజ్ చేసుకోండి.
ఎస్ మేడం, సింగిల్ శారీ కూడా ఇస్తాం. ఇది కోటా లెనిన్ అండి,
కోటా లేని చక్కగా బిగ్ బార్డర్స్ అండి,
చాలా డిజైన్స్ ఉన్నాయండి.
మీడియం బార్డర్ ఇదైతే.
అన్న ఇదిగోండి పెట్టండి.
ఓకే
సో అవన్నీ షేడ్స్ అండి, ఇంకా షేడ్స్ చాలా ఉంటాయి, బట్ లిమిటెడ్గా చూపిస్తాను. వీటిలో మీకు ఆన్లైన్లో ఏది కావాలన్నా మీరు మాకు స్క్రీన్ షాట్ పెడితే నాకు షిప్పింగ్ చేయడానికి సిద్ధంగా ఉండండి. ఫోన్పే చేస్తే సిఓడి మాత్రం దయచేసి అడగమాకండి. అండి పౌడర్ క్రేప్ అంటారండి దీన్ని.
ఓకే,
ఇవన్నీ డిజైన్స్ చాలా వస్తాయండి మన దగ్గర, కనీసం ఒక 50-60 డిజైన్స్ వస్తాయండి. ఒక శాంపుల్గా మీకు ఇప్పుడు ఒక 30 డిజైన్స్ చూపెట్టిపోతున్నాను. యాక్చువల్లీ ఇవన్నీ 250 నుంచి 300 ఆ రేంజ్ అండి క్వాలిటీస్. ఇప్పుడు మంచి ఆఫర్స్లో ఇస్తున్నాం మేడం. ఏ సైజ్ తీసుకుంటే 1000కి 6.
1000కి 6
Yes madam, 1006 daily వేర్కి చాలా బెస్ట్ క్వాలిటీ అండి.
with blouse or without blouse అండి.
With blouse compulsory, with blouse, no damages, damage అంటే రిటర్న్ గ్యారంటీ. చాలా బెస్ట్ ఐటమ్, డిజైన్స్ చాలా ఉంటాయండి, చాలా డిజైన్స్ వస్తాయండి వీటిలో. షాప్లో విజిట్ చేస్తే మీరు హాయిగా చక్కగా తీసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తాను, but same colour same design కాబట్టి అది మాత్రం నాకు కుదరదండి. ఎవరైనా సరే నాకు ఏమైనా 1000కి 6లో ఏమైనా ఇవ్వగలిగితే నేను ఇవ్వుతాను, కానీ సేమ్ నాకు ఇవే కావాలంటే నేను ఇవ్వలేను మేడం. ఇన్ని డిజైన్స్ అనేవి చాలా వస్తాయి వీటిలో. సో ప్రత్యేకంగా వాళ్ళు అదే కావాలంటే చాలా కష్టమైన పని ఇవన్నీ మాకు. అసలు క్వాలిటీ చూస్తే సూపర్ క్వాలిటీ అండి. అసలు
మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయండి. 1000కి 6 sarees అండి.
షాప్లో విజిట్ చేస్తే ఇంకా డిజైన్స్ చాలా ఇస్తాం మీకు. చూడండి ఎంత బాగుంది అసలు. క్లాత్ చూస్తే అసలు వదిలిబుద్ధి కాదండి. 250 రూపాయలు లేకపోతే ఫ్రీ అండి, మాకు ఎంత గ్యారంటీ ఇస్తామండి.
1000కి 6 తీసుకోవాలా, 500కైనా తీసుకోవచ్చా?
5 and 3 అయినా ఇస్తామండి, నో ప్రాబ్లం అండి. షిప్పింగ్ చేయడానికి రెడీగా ఉన్న అవి కూడా. ఇప్పుడు ఇది క్రేప్ కూడా వచ్చిందండి, చూస్తారా? ఆ క్రేప్ కూడా ఒకటరా వచ్చేస్తుంది ఆ రేట్లో.
ఓకే,
జార్జెట్. సో ఏమైనా ఆ రేట్కి ఇచ్చేస్తున్నాం. షిఫాన్.
ఓకే, 1000కి 6 sarees,
ప్యూర్ షిఫాన్. చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. లాట్స్ ఆఫ్ బాందిని sarees ఉంది. క్లాత్ చూస్తే ఎంత బాగుందండి అసలు, మీరు వదిలిబుద్ధి కాదండి ఆ రేట్లో. ఒక్క నిమిషం.
చక్కగా విత్ బ్లౌజ్ అండి. 1000కి 6, 500 రూపీస్కి కూడా తీసుకోవచ్చు. 3 వస్తాయి. బాందిని ప్యాటర్న్ అండి. ఇది కూడా బాగుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి.
ఒక 50-60 డిజైన్స్ వస్తాయండి చెప్పాలంటే. ఇది కూడా క్రేప్ వచ్చిందండి.
మనం ఇక ప్రతిదీ ఓపెన్ చేసి అలా చూపించలేం కాబట్టి ఇలా చూపిస్తున్నామండి. ఓకే,
ఇదిగోండి, ఇక్కడ ఆన్లైన్ బుకింగ్ అయినా ఆఫ్లైన్ బుకింగ్ అయిపోతున్నాయండి.
అవునవును, చాలా హాట్ సెల్లింగ్ ఐటమ్ అండి ఇది.
డిజైన్స్ చాలా ఉన్నాయండి. మీకు ఏమైనా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఏమైనా మీ సెలెక్షన్ ఓకే అంటే నేను స్క్రీన్ షిప్పింగ్ చేస్తాను. ప్రత్యేకంగా ఏమంటే నాకు కష్టం అవుతుందండి.
Thank you.